సనాతన ధర్మానికి ద్రోహం, మౌనంగా ఉండగలమా? పవన్‌కల్యాణ్ ప్రసంగం, సనాతన ధర్మ చరిత్ర. Hi friends, Kick Media YouTube channel స్వాగతం. మనం ఈరోజు చాలా కీలకమైన విషయంపై మాట్లాడబోతున్నాం. సనాతన ధర్మం అంటే ఏమిటి? ఆ ధర్మం ఎందుకు కాపాడాలి? సనాతన ధర్మంపై దాడులు జరుగుతున్నాయని పవన్‌కల్యాణ్ గారు చాలా ఆవేదనతో మాట్లాడారు. మనం కూడా అదే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేటి సమాజంలో సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతిదీ ఆలోచించాల్సిన సమయం వచ్చింది. పవన్‌కల్యాణ్ గారి వారాహి సభలో జరిగిన ప్రసంగం సారాంశాన్ని, సనాతన ధర్మ చరిత్రను మనం చర్చించుకుందాం. పవన్‌కల్యాణ్ గారు ఈ మధ్య కాలంలో జరిగిన వారాహి సభలో మాట్లాడిన మాటలు హృదయాన్ని కదిలించేలా ఉన్నాయి. ఏడుకొండల వాడికి అపచారం జరిగితే మౌనంగా ఊరుకుంటామా అని ప్రశ్నించారు. సనాతన ధర్మాన్ని అవహేళన చేయడం సరికాదని, అది ఒక విచక్షణారహితమైన చర్య అని అన్నారు. తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఆయన మన్నించగలిగారు. కానీ సనాతన ధర్మాన్ని అవమానిస్తే భరించలేనని చెప్పారు. ఇది కేవలం పవన్‌కల్యాణ్ గారి మాటలు మాత్రమే కాదు, మన హృదయాల్లో గల ధర్మం పట్ల ఉన్న గౌరవం. మన పూర్వీకుల నుండి వచ్చిన సనాతన ధర్మం ఒక వెలుగునిచ్చే దీపంలా నిలుస్తోంది. పవన్‌కల్యాణ్ గారు ఇటీవల తిరుపతిలో జరిగిన వారాహి సభలో చేసిన ప్రసంగం ప్రతి హిందువుని హృదయాన్ని కదిలించింది. ఆయన గర్వంగా మాట్లాడుతూ, ఏడుకొండల వాడికి అపచారం జరిగితే మౌనంగా ఊరుకుంటామా అని ఒక గొప్ప ప్రశ్నను ఎదురుతీశారు. ఇది కేవలం పవన్‌కల్యాణ్ గారి కంఠంలో వినబడిన మాటలు మాత్రమే కాదు, కోట్లాది మంది హిందువుల హృదయాల లోతుల్లో నిలిచిన భావం. సనాతన ధర్మం అంటే మనకు పూర్వీకులు అందించిన అపారమైన విలువల సమాహారం. అది కేవలం భక్తుల నమ్మకాల మేలుగానే కాక సమాజానికి మార్గదర్శకత్వం ఇచ్చే జీవన విధానం. పవన్ గారు స్పష్టంగా చెప్పారు, సనాతన ధర్మాన్ని అవహేళన చేయడం, దానిపై తగిలి మాట్లాడడం విచక్షణారహితమైన చర్య అని. ఎవరు తమ ధర్మాన్ని అవమానిస్తుంటే దానిని సహించకూడదని, మనం గర్వంగా నిలబడాలని ఆయన పిలుపునిచ్చారు. తన జీవితంలో ఆయనకు జరిగిన అన్యాయాన్ని సైతం పవన్ గారు మన్నించగలిగారు. కానీ సనాతన ధర్మాన్ని అవమానిస్తే ఆయన కూడా దానిని భరించలేరని స్పష్టం చేశారు. ఇది కేవలం ఒక వ్యక్తిగత భావం కాదు, సనాతన హైందవ ధర్మం పట్ల ప్రతి హిందువు గల గౌరవం. ఈ మాటలు మన హృదయాలలో ఉన్న ధర్మం పట్ల సముచితమైన కీర్తిని ప్రతిఫలింపిస్తాయి. మన సనాతన ధర్మం కేవలం ప్రాచీన కాలపు ఆచారాలు కాదు, అది ప్రతి ఒక్కరికి గౌరవాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని, కర్మని నేర్పే మార్గదర్శకత్వం అని పవన్ గారు అన్నారు. ఎవ్వరు ఈ ధర్మాన్ని అవహేళన చేస్తే వారికి సరైన సమాధానం ఇవ్వాలని ఆయన స్పష్టం చేశారు. ఇది ఒక విశ్వాసం మీద కట్టుబడి ఉన్న మాట కాదు, ఇది మనం ప్రతిరోజు ఆచరించే జీవన విధానం. సనాతన ధర్మం అంటే అసలు పితృస్వామ్యం కాదని, అది గౌరవం, సమానత్వం, సత్యం, ప్రేమతో కూడిన ఒక గొప్ప ఆధ్యాత్మిక మార్గం అని పవన్ గారు స్పష్టంగా చెప్పారు. మనం ధర్మాన్ని పరిరక్షించాలి. సనాతన హైందవ ధర్మం ఎప్పుడూ పరిపాలనాధిపత్యం కాక ప్రజలకు శాంతిని, ఆరోగ్యాన్ని, గౌరవాన్ని, కీర్తిని ఇచ్చేదిగా ఉంటుంది అని ఆయన చెప్పారు. మన పూర్వీకులు మనకు ఇచ్చిన ధర్మం ఒక వెలుగునిచ్చే దీపంలా నిలుస్తుంది. మనం దాన్ని రక్షించాలి. ఎవరు ధర్మాన్ని అవహేళన చేస్తే వారు సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారని గుర్తించాలి అని ఆయన గట్టిగా చెప్పారు. సనాతన ధర్మం అంటే గర్వంగా మన ఆచారాలను నిలుపుకోవడం, మనం ఇతర మతాలకు గౌరవాన్ని ఇవ్వడం, కానీ మనదైన ధర్మాన్ని పాడు చేయకుండా కాపాడుకోవడం అని ఆయన స్పష్టం చేశారు. పవన్‌కల్యాణ్ గారి ప్రసంగం కేవలం ఒక రాజకీయ నాయకుడి మాటలు మాత్రమే కాదు, అది ప్రతి భారతీయుడికి ఒక ఆలోచన. సనాతన ధర్మం మనకు గర్వకారణం. అది మన ప్రాచీన నాగరికతకు, మన సంస్కృతికి, మన ఆచారాలకు ప్రతిబింబం. మన ధర్మాన్ని పరిరక్షించడం మనందరి బాధ్యత అని ఆయన చెప్పారు. సనాతన ధర్మం ఒక గౌరవనీయమైన జీవన విధానం. దీన్ని అవమానించే వారికి సరైన సమాధానం ఇవ్వడం మన కర్తవ్యం. పవన్ గారు ఇచ్చిన సందేశం మనందరికీ ఒక గొప్ప మార్గదర్శకత్వం. మనం ఎప్పటికీ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ దానిని ప్రపంచానికి తెలియజేస్తూ ముందుకు సాగుదాం. సనాతన ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే కేవలం మతం మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం, మన కర్మలకు సంబంధించిన ఒక ప్రక్రియ.
వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ సనాతన ధర్మానికి మూల స్తంభాలు. మనం చేసే ప్రతి కర్మను సనాతన ధర్మం పట్ల శ్రద్ధతో చేయాలి. సనాతన ధర్మం సకల జీవరాశులకు సమానమైన గౌరవం ఇస్తుంది. మన వేదాలు అన్ని జీవరాశులకు శ్రేష్టతను కల్పించాయి. ఇది హిందూ ధర్మం మాత్రమే కాదు, ఇది ప్రపంచానికి చెప్పే ఒక సందేశం. మీరు చెప్పిన విషయం చాలా సరిగ్గా ఉంది. సనాతన ధర్మం అంటే అసలు ఇది కాదు. మనం ఈరోజు చర్చిస్తున్న పాయింట్లు కొన్ని సమాజంలోని పాత దురాచారాలు మాత్రమే. అవి సనాతన ధర్మంతో సంబంధం లేని వాటిగా భావించాలి. సనాతన ధర్మం అంటే హిందూ మతానికి సంబంధించిన ఒక జీవన విధానం. అది ప్రతి జీవి పట్ల గౌరవాన్ని, సమానత్వాన్ని, సహనాన్ని పుట్టిస్తుంది. ఇక మీరు చెప్పిన విధంగా సనాతన ధర్మం ప్రతి వ్యక్తికి సౌభాగ్యం, ఆరోగ్యం, శాంతి, ధర్మం, కర్మ అని సూచిస్తుంది. మహిళలకు గౌరవం, కీర్తి, స్వాతంత్రం ఇచ్చే ధర్మం. సమాజంలో ఉన్న ప్రతి కులానికి, జాతికి సమాన గౌరవాన్ని ఇస్తుంది. ఇది కేవలం ఒక మతం మాత్రమే కాదు, అది మనిషిని నడిపించే పద్ధతి. అది పాతకాలపు కట్టుబాట్లకు మాత్రమే పరిమితం కాదు, అది విశ్వవ్యాప్తంగా ధర్మాన్ని నిలబెట్టే విధానం. ఇప్పుడు సనాతన ధర్మం అంటే హిందూ మతాన్ని పరిరక్షించడం మరియు మన ఆచార వ్యవహారాల్లో మంచి మార్పులు చేసుకొని నడపడం. సనాతన ధర్మం యొక్క చరిత్ర మహోన్నతం. వేదాలు, పురాణాలు మరియు ఇతిహాసాలు ఇవి మనకు ఒక అద్భుతమైన జీవన విధానాన్ని చూపించాయి. కృష్ణుడు, రాముడు, వెంకటేశ్వర స్వామి వంటి దేవుళ్ళ ప్రతీకలు మన ధర్మాన్ని నిలబెట్టాయి. హిందూ సాంప్రదాయాల్లో ప్రతి ఒక్క పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. దీపావళి, రామనవమి, దసరా వంటి పండుగలు కేవలం సంబరాలు మాత్రమే కాదు, అవి ధర్మాన్ని గౌరవించేందుకు, కర్మని సరిదిద్దుకునేందుకు చేసే కార్యాలు. ఈ పండుగలు మన సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. సనాతన ధర్మం అనేది ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన మరియు సమగ్రమైన జీవన విధానం. దీని చరిత్ర అత్యంత మహోన్నతం, అద్భుతంగా ఉంది. వేదాలు, పురాణాలు మరియు ఇతిహాసాలు అనే త్రిమూర్తులు ఈ ధర్మానికి మూల స్తంభాలుగా ఉంటాయి. వీటిలోని జ్ఞానం మనకు ఎలా జీవించాలో, ఎలా ధర్మపరంగా ఉంటామో తెలిపిన గొప్ప గ్రంథాలు. ఈ వేదాలలో కృష్ణుడు, రాముడు, వెంకటేశ్వర స్వామి వంటి దేవతామూర్తులు సనాతన ధర్మానికి చిహ్నాలుగా నిలిచారు.
కృష్ణుడు భగవద్గీతలో ధర్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి, జీవితం ఎలా ఉండాలి అనే విషయాలను సరిగ్గా అర్థం చేసుకునేలా చెప్పాడు. రాముడు రామాయణంలో ధర్మం పాటించడం ఎంత ముఖ్యమో ఒక రాజు తన ప్రజల పట్ల ఎలా ఉండాలో నేర్పాడు. వెంకటేశ్వర స్వామి భక్తుల పట్ల చూపిన కరుణ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ దేవతామూర్తులు మనకు ధర్మాన్ని చూపించడమే కాకుండా దాన్ని ఎలా పాటించాలో కూడా నేర్పారు. హిందూ సాంప్రదాయాల్లో పండుగలకు ఎంతో విశిష్టత ఉంది. పండుగలు కేవలం ఆచారాలు మాత్రమే కాదు, అవి మన ధర్మపరమైన నిబద్ధతకు ప్రతీకలు. దీపావళి, రామనవమి, దసరా వంటి పండుగలు కేవలం సంబరాలకు మాత్రమే పరిమితం కాక ధర్మాన్ని గౌరవించడం, మన పూర్వీకుల ఆచారాలను పాటించడం, పుణ్యకర్మలను నిర్వహించడం వంటి కార్యాలకు సంబంధించి ఉంటాయి. దీపావళి అనేది జ్యోతులను వెలిగించడం మాత్రమే కాదు, అది మంచి మీద చెడుపై విజయం సాధించిన ఆనందం. ఈ పండుగతో మనం చెడు ఆలోచనలను, చెడు సాంప్రదాయాలను విడిచిపెట్టి కొత్త వెలుగులను, మంచి ఆలోచనలను ఆహ్వానిస్తాం. రామనవమి అనేది రాముడి జన్మదినాన్ని మాత్రమే కాదు, రాముడు చేసిన ధర్మ పరిరక్షణకు గల గొప్పతనాన్ని గౌరవించడానికే జరుగుతుంది. రాముడు చూపించిన ధర్మాన్ని పాటించేందుకు ప్రతి ఒక్కరికి ఆదర్శం. ఇలా ప్రతి పండుగ మనకు ఒక విలువను నేర్పుతుంది. ఇవి సాంప్రదాయాలుగా పరిగణించబడేంత మాత్రాన అవి ప్రాచీన కాలపు సాంప్రదాయాలు కాదు. అవి ఇప్పటికీ ప్రతి క్షణం మన జీవితంలో విలువలు కలిగిన మార్గదర్శకాలు. ఈ పండుగలు మన ఆత్మికతను బలపరుస్తాయి. ఈ ధర్మం ద్వారా మనం నడిపించబడుతున్నప్పుడు మనం నిజమైన శాంతిని, సత్యాన్ని తెలుసుకోవచ్చు. పవన్‌కల్యాణ్ గారు చెప్పిన మాటలు నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చేలా ఉన్నాయి. సనాతన ధర్మాన్ని కాపాడాలి, దాని పట్ల ఉన్న గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. పవన్ గారు అన్నట్టుగానే మన ధర్మాన్ని కాపాడుకోకపోతే మన భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.